హలో అందరికీ, ఈరోజు వీడియో ఏంటంటే మా ఇంట్లో బొజ్జ గణపయ్య నేను పసుపుతో ఇలా తయారు చేశాను. దీన్ని ఫుల్ వీడియో మీకు చూపించాలనుకుంటున్నాను, నేను ఎలా తయారు చేశాను. మా ఇంట్లో గణపయ్యని నేను ఇలా తయారు చేశాను అనమాట. ఫస్ట్ ఒక బౌల్లోన కప్పు మైదాకి కప్పు పసుపు రెండు ఒకే క్వాంటిటీలోన ఉండాలి. ఇది బాగా మిక్స్ చేసుకోండి, ఉండల్లాగా ఉండకూడదు. మొత్తం పసుపు అంతా అందులో కలిసిపోవాలన్నమాట. మైదాలోన బాగా కలుపుకోండి. తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా, I mean chapati ముద్దంత మెత్తగా కాకుండా పూరి ముద్దంత గట్టిగా కాకుండా మీడియంగా ఇలాగా కలుపుకోండి. కలుపుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక చిన్న 2 స్పూన్లు మైదాకి 2 స్పూన్లు పసుపు, కొంచెం సర్ఫ్ వేసుకొని కలుపుకోండి. యాక్చువల్లీ నాకు ఇందులో పసుపు కలలేదు అనిపించింది, అందుకే కొంచెం పసుపు యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత మనం కొంచెం కొంచెం వాటర్ వేస్తే రెడ్ కలర్గా మారిపోతుంది. ఎందుకంటే మనం సర్ఫ్ వేసాం కాబట్టి సర్ఫ్ వేస్తే రెడ్ కలర్గా చేంజ్ అయిపోతుంది. ఇలా మెత్తగా చేసిన తర్వాత పక్కన పెట్టుకోండి. రెండు ఒక ప్లేట్లోన అరిటాకు పెట్టుకొని కిందన బేస్ ఇలా తయారు చేసుకోండి రౌండ్గా. ఆ తర్వాత రెడ్ కలర్ నేను పంచ కడుతున్నాను చూడండి. ఇలాగా చిన్న ఒక ఉండలాగా తయారు చేసుకొని ఇలాగా మనం వాటర్తోని కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఇలా ఫస్ట్ ఇలాగా కాల్ పెడుతున్నాను చూడండి ఎంత చక్కగా పెట్టాను. తర్వాత ఇంకోటి చిన్న పసుపు ముద్ద తీసుకొని జస్ట్ మనం వేలుతోని చిన్నది ఇలా చేస్తే మనకు అంటుకుంటుంది. యాక్చువల్లీ ఇది వాటర్తోనే అంటేస్తుంది అనమాట. సో మీరు ఎక్కువ వాటర్ కూడా అంటించకండి, ఎందుకంటే వాటర్ అయితే అది మెత్తగా అయిపోయి బూజు పట్టేస్తుంది. అందుకే కొంచెం కొంచెం వాటర్ వేసుకొని అంటించుకోండి. ఇటుపక్క చిన్న కాలు, అటుపక్క చిన్న కాలు చూడండి, కాలు పెట్టగానే ఎంత అందంగా తయారైపోయారు. ఆ తర్వాత ఒక పెద్ద ఉండ తీసుకొని ఇలాగా మధ్యన పెట్టుకోండి. ఇటొక స్టిక్ అటొక స్టిక్ పెడితే కొంచెం స్టిఫ్గా ఉంటుంది పడిపోకుండా. ఆ తర్వాత మధ్యన కూడా ఒక కన్నం పెట్టుకోండి. ఇది బొడ్డు అనమాట. సో చాలా బాగుంది కదండి, సగం వినాయకుడే చాలా బాగుంది. ఆ తర్వాత మధ్యన చెస్ట్ పార్ట్ ఇలా పెట్టుకోండి. ఇంకో తీసుకొని మధ్యన చిన్న చిన్నవి అయితే చెస్ట్ పార్ట్ నీట్గా కనిపిస్తుంది. ఆ తర్వాత మొత్తం స్టిఫ్గా ఉండాలని మధ్యన ఒక టూత్ పిక్ పెడుతున్నాను. ఆ తర్వాత హ్యాండ్స్ గురించి ఇటొక చేతిని హస్తం పెడుతున్నాను, అటొక చేతితోని ఇది ఉండాలు పెట్టినట్టు పెడతాను అనమాట. ఇది హ్యాండ్స్ పడిపోకుండా ఉండడానికి టూత్ స్టిక్ అనేది పెడుతున్నాను, ఎందుకంటే హ్యాండ్స్ పడిపోకుండా ఉంటుంది. సో అందుకనేసి నేను టూత్ స్టిక్ పెడుతున్నాను. అది కొంచెం నేను కూడా ఇది ఫస్ట్ టైం చేయడం అనమాట, అందుకనే నాకు కూడా కొంచెం పర్ఫెక్ట్గా రాలేదు, కానీ ట్రై చేశాను ఎలా చేయాలో మీకు చూపించాలనుకుని. తర్వాత ఇటుపక్క చెయ్యి కూడా ఉండాలు పెట్టినట్టుగా ఇలా పెడుతున్నాను. ఇటుపక్క కూడా ఒక టూత్ స్టిక్ పెట్టుకోండి, కొంచెం స్టిఫ్గా ఉంటుంది. అంటే మనం ఎక్కువ పొల్లలు పెడితే స్టిఫ్గా ఉంటుంది అనమాట. నేను ఇది రెడ్ కలర్ ఏంటి అనుకోకండి, ఇది రెడ్ కలర్ బూందీ అనమాట. ఆ తర్వాత ముఖానికి ఇలాగా మంచిగా ఒక చిన్న వండ తీసుకొని ఇలాగా తొండం నేను ముందే అన్నీ పెట్టేసి పెడతాను అనమాట. ఎందుకంటే అది మనం పెట్టిన తర్వాత పెడితే అంతగా స్టిఫ్గా ఉండదు, ఇరిగిపోతుందేమో భయంకి నేను ముందే పెట్టేస్తున్నాను ఇలాగా. ఆ తర్వాత నేను ఇలాగా మధ్యన పెట్టేస్తున్నాను. తొండం కూడా కొంచెం సైజ్ చేసుకుంటున్నాను. మీరు కూడా మంచిగా వాటర్తోనే డిప్ చేసుకొని చేస్తే నీట్గా అయిపోతుంది. నేను కూడా ఇది ఫస్ట్ టైం కాబట్టి నాకు కూడా చిన్న చిన్న డౌట్స్ వచ్చాయి. నేను యూట్యూబ్లో చూసుకొని చేస్తున్నాను. లవంగాలు పెట్టాను నేను కళ్ళుకి. నేను జస్ట్ ఇలాగా చెవులకి మాత్రం ఇంకో సైడ్ పసుపు తీసుకొని ఇలాగా మంచిగా చిన్న చిన్నది చేసుకొని ఆ తర్వాత అది జస్ట్ ఇలా వాటర్ అత్తిసి సైడ్కి పెట్టేసాను, అంటుకుంటుంది. మీరు కూడా జస్ట్ ఇలా వాటర్ పెట్టేసి అంటేస్తే అంటుకుంటుంది అనమాట. ఇటొకటి అటొకటి పెట్టేయండి నీట్గా. అటు కూడా సేమ్ అలానే చిన్న పసుపు ముద్ద తీసుకొని జస్ట్ ఇలాగ అంటిస్తే అంటుకుంటుంది. నాకు ఎందుకో చెవులు బోడిగా అనిపించింది, అందుకే రెడ్ కలర్ది ఇంకోటి పెడుతున్నాను అనమాట. చేతులు కూడా బోడిగా ఉంది కాబట్టి ఆ రెడ్ కలర్ది ఒక కంకణం లాగా పెడుతున్నాను, ఇటొకటి అటొకటి. ఆ తర్వాత చెవులు కూడా బోడిగా అనిపించింది. తర్వాత నేను కిరీటం పెడుతున్నాను. కిరీటం ఏమోని ఇలాగా చిన్నవి ఇలాగా మూడు రెండు ఇచ్చేసుకొని ఇటొకటి అటొకటి ఇంకోటి అటు సైడు మూడులాగా ఇలాగా పెట్టుకుంటే కిరీటం నీట్గా ఉంటుంది అనమాట. జస్ట్ ఇలా వాటర్ అంతేసి పెట్టియండి, నీట్గా స్టిఫ్ అయిపోతుంది. ఆ తర్వాత నాకు ఎందుకు చెవులు బోడిగా అనిపించింది, సో చెవులకు కూడా జస్ట్ వాటర్ అంటించి పెట్టేస్తున్నాను. ఇలా జస్ట్ ఇలా వాటర్ అంటించి ఇలా పెట్టేస్తే అంటుకుంటుంది అనమాట. మనము ప్రెస్ కూడా చేయని అవసరం లేదు. నేను మరి తర్వాత జంజంకి ఒక వైట్ దారం తీసుకొని వెనకాల ఇలాగ ఉంచేసాను. ఇది జంజం అనమాట. చాలా బాగుంది కదండి, వినాయకుడు చాలా బాగా కళ్ళగా కనిపిస్తుంది కదా. మీరు కూడా ఇలాగ ఇంట్లో ట్రై చేయండి, వినాయకుడు ఈజీగానే ఉంటుంది. ఒకసారి కొంచెం భయం వేస్తుంది, కొంచెం ఎక్కువసేపు పడుతుంది. నేను ముందుసారి కూడా చేశాను కాబట్టి నాకు ఈసారి అంతగా ఎక్కువ టైం పట్టలేదు. ఆ తర్వాత మన ఇంట్లో చేసిన వినాయకుడిని పూజ చేస్తే అది సాటిస్ఫై కూడా వేరే లెవెల్గా ఉంటుంది. మన ఇంట్లోనే బొజ్జగణపతిని తయారు చేసుకున్నాము, ఇంట్లో కూడా మీరు ఇలా తయారు చేసుకోండి. ఆ తర్వాత దంతాలకి నేను ఎలకను కూడా ఇలాగ ప్రిపేర్ చేసుకున్నాను. దంతాలు నేను మర్చిపోయాను, అందుకే లాస్ట్లో పెడుతున్నాను. ఇలాగ ఒక టూత్ స్టిక్ని అటొకటి ఇటొకటి కట్ చేసుకొని పెట్టుకున్నాను. చూడండి, మా బుజ్జి గణపయ్య రెడీ అయిపోయాడు పూజ గురించి. సో మేము కూడా ఇలా తయారు చేసుకున్నాం పసుపుతో. మీరు కూడా ఇంట్లో తయారు చేసుకొని నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. Bye bye.